సురక్ష, లహరి,
నాయనమ్మ.
ఆ నాయనమ్మ.
ఏం చేస్తున్నారు నాన్న?
ఏం చేస్తలే నాయనమ్మ.
ఏం చేస్తలే నాయనమ్మ.
అలాగైతే మీకు కథ చెప్తాను రండి.
వస్తున్నా నాయనమ్మ.
నాయనమ్మ.
సరే కూర్చోండి, వినండి. అమల, కమల అనే రెండు చీమలు స్నేహంగా ఉంటాయి.
అవునా?
నా.
అవి రెండు ఆహారం కోసం వెతుకుతున్నాయి. చిన్న కాలువ అవతల నూకలు ఉన్నాయి అని పిచ్చుక చెప్పింది.
ఓహో,
ఓహో,
అమల, కమల ఇద్దరూ ఈకల పడవలపై ఎక్కారు.
ఈకల పడవా?
ఇలా పడవా?
ఈకల పడవే. అమలకు ఆశ ఎక్కువైంది. తొందరగా వెళ్ళి ఎక్కువ నూకలు తీసుకోవాలని అనుకుంది.
ఓహో,
ఓ,
అలాగే వెళ్ళి పడవ నిండా నూకలు నింపుకుంది. పడవను నీటిలోకి నెట్టి పడవ ఎక్కింది. అంతే, బరువు ఎక్కువై పడవ మునిగింది.
అయ్యో
అయ్యో
నూకలతో పాటు అమల కూడా నీటిలోకి జారింది.
అయ్యయ్యో,
అయ్యో,
పెద్ద పెద్దగా రక్షించండి, రక్షించండి, రక్షించండి అంటూ అరుస్తోంది. అరుపులు విన్న కమల జాలితో అమలను తన పడవలోకి ఎక్కించుకుంది.
అమ్మయ్యా,
అయ్యా,
పైనుండి చూస్తున్న పిచ్చుక ఆశపడు కానీ దురాశపడకు అని అమలతో చెప్పింది.
మంచి పని చేసింది.
చేసింది.
కమల ముందు సిగ్గుతో తలదించుకుంది అమల. ఇక ముందు ఎప్పుడూ అలా చేయనని అమల కమలతో చెప్పింది. ఇద్దరూ ఒడ్డుకు వచ్చి ఆనందంగా నూకలు తిన్నారు. ఎలా ఉంది నాన్న కథ?
సూపర్.
సూపర్.
Thank you. ఇద్దరూ చక్కగా విన్నారు నాన్న.
Welcome.
దీన్ని బట్టి ఏం తెలుసుకున్నారు? ఆశ పడవచ్చు కానీ దురాశ పడకూడదు.
కొన్ని పడద్దు.
సరేనా?